శివరాత్రిని పురస్కరించుకొని జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డిపో నుంచి పట్టిసం, తాడువాయి క్షేత్రాలకు ప్రత్యేక బస్సు సర్వీసులు ఏర్పాటు చేసినట్లు డిపో మేనేజర్ పిపివి గంగాధర్రావు తెలిపారు. జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డిపోలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జంగారెడ్డిగూడెం నుంచి ఈ నెల 7, 8, 9 తేదీల్లో పట్టిసంకు, 8వ తేదీన తాడువాయికి ప్రత్యేక బస్సు సర్వీసులు ఏర్పాటు చేశామని అన్నారు. అవసరమైతే ఈ సర్వీసుల సంఖ్య పెంచుతామని అన్నారు. కావున భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డిఎం గంగాధర్రావు కోరారు.
ఈ శివరాత్రి జాతర సందర్భంగా మన ప్రాంతంలో సుప్రసిద్ధ శైవక్షేత్రమైనటువంటి పట్టిసీమకి మన జంగారెడ్డిగూడెం డిపో నుంచి ప్రత్యేక బస్సులు నడపబడుతున్నవి. పట్టిసీమకి 7వ తారీఖు మధ్యాహ్నం నుంచి బస్సులు స్టార్ట్ అవుతాయి. 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు మార్నింగ్ వరకు కూడా బస్సులు తిప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఒక 40 బస్సులు ప్లాన్ చేసాం తిప్పడానికి. అలాగే ఇక్కడ తాడవాయి దగ్గర ఉన్న శివాలయానికి కూడా మరి జంగారెడ్డిగూడెం నుండి మరి 3 బస్సులు పెట్టాం, ప్రత్యేక బస్సులు తాడవాయి శివాలయం క్షేత్రానికి భక్తుల కోసం. ఈ తాడవాయి శివాలయానికి 8వ తారీఖు తెల్లవారుజామున 4 గంటల నుంచి బస్సులు అరేంజ్ చేయబడి 8వ తారీఖు మార్నింగ్ ఎర్లీ అవర్స్ 4 గంటల కాడి నుంచి బస్సులు స్టార్ట్ అవుతాయి. అలాగే పట్టిసీమకి 7వ తారీఖు మధ్యాహ్నం నుంచే బస్సులు ఏర్పాటు చేయటం అనేది, మరలా 9వ తారీఖు మార్నింగ్ వరకు బస్సులు తిప్పడం జరుగుతుంది. అవసరం మేరకి భక్తుల డిమాండ్ మేరకి అవసరమైతే బస్సుల్ని ఇంకా పెంచడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని పరిసర ప్రాంత భక్తులు సద్వినియోగం చేసుకుని మరి శివరాత్రి జాతరలో విశేషంగా పాల్గొవాలని కోరుకుంటున్నాము.